BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జూలై 10వ తేదీన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా జూలై 10వ తారీఖున టాలెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పాత్రికేయుల సమావేశం హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు కలెక్టర్ మాట్లాడుతూ గత ఏడాది విద్యాశాఖ తరపున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను నిర్వహించడం జరిగిందని, ఈ సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జూలై 10వ తేదీన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సత్యసాయి జిల్లాలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జిల్లా స్థాయి ఇన్ఛార్జి మినిస్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోవడం జరుగుతుందన్నారు. జిల్లాలో కూడా సర్పంచులు మొదలుకొని ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పాల్గొంటున్నారని, రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలలు, జూనియర్ కాలేజీల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య పరస్పర అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమై మధ్యాహ్న భోజన సమయం వరకు నిర్వహించడం జరుగుతుందని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పిల్లలందరికీ నాణ్యమైన విద్యను అందించడానికి, విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధిని నిర్ధారించడానికి పాఠశాల విద్యా సమాజ భాగస్వామ్యంలో జూలై 10వ తేదీ మెగా PTM 2.0 కార్యక్రమం నిర్వహణ. ఈ కార్యక్రమంలో భాగంగా కుటుంబ photo blue positive parent section, 8K మాకే నామ్ మరియు భాగంలో గ్రీన్ పాస్పోర్ట్ ఉన్నాయని, ఆసక్తి గల విద్యార్థులకు మొక్కలు సరఫరా చేయడానికి నమోదు చేసుకోవాలని, LEAP app అందుబాటులో మానసిక ఆరోగ్య, డ్రగ్స్ వ్యతిరేక అవగాహన సందేహాలు, పిల్లల పురోగతిపై ఇంటరాక్టివ్ సెక్షన్లు ఉంటాయని తెలిపారు. ఈ సమావేశంలో విద్యాశాఖ అధికారులు, విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తారు. ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీ గారు మరియు ఎమ్మెల్సీలు, సర్పంచ్ అందరూ బేసిక్లీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క ఆఫీసర్ ఒక స్కూల్కి వెళ్తారు. కలెక్టర్తో జాయింట్ కలెక్టర్, తహసీల్దార్స్, ఎంపీడీఓస్ వారు ఆ స్కూల్లో ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. చిన్న ఎగ్జాంపుల్, గత పీటీఎం మీటింగ్లో మనం ఒక స్కూల్కి వెళ్ళాం, పాతకోట వెదురుకుప్పం స్కూల్కి వెళ్ళాం. ఇంకొక 3 స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రాబ్లం తెలిసినప్పుడు 35 లక్షల వరకు సిఎస్ఆర్ సపోర్ట్ వచ్చింది. సో తర్వాత కొంతమంది ఎలుమినీస్ వచ్చారు, సివిల్ సర్వెంట్స్ వచ్చారు. ఆ ఎలుమినీ సివిల్ సర్వెంట్స్ తర్వాత కూడా సపోర్ట్ వచ్చింది. వాళ్ళ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏమైనా ఒక గైడెన్స్ కానీ ఒక రిలేషన్షిప్ డెవలప్ అయింది. సో అదే మనం ఇప్పుడు కంటిన్యూ 2 సంవత్సరం కూడా చేయబోతున్నాం. సో నేను టీచర్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మరియు పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు చెక్ చేస్తూనే ఉండాలి మీ పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు. మీరు చెక్ చేస్తూనే ఉండాలి టీచర్స్ వస్తున్నారా లేదా. మీరు చెక్ చేస్తూ ఉండాలి అక్కడ ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ స్కూల్లో ఉన్నారా లేదా, ఏమైనా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయా లేదా. విమెన్ సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్. గర్ల్స్ స్టూడెంట్ ఉన్నారు, అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేవా. ఆ తల్లిదండ్రి బేసిక్లీ ఆలోచన చేస్తే, వెళ్తే, ఇంటరాక్ట్ చేస్తే ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ వ్యవస్థ స్ట్రెంగ్తన్ అవుతుంది. మనకి ఎడ్యుకేషన్లో మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. సో ఈ సందర్భంగా అందరూ పేరెంట్స్ టీచర్స్ మీట్ మనమందరూ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలి. ఇది ఎప్పుడు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయగలుగుతాము? పేరెంట్స్ వస్తేనే. గత సంవత్సరం మనం చూసాము, చాలామంది పేరెంట్స్ వచ్చారు, టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. టీచర్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్ షేర్ చేశారు. టీచర్స్ కూడా ఒక ఎంసీపీ కార్డ్, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏం సబ్జెక్ట్ ఎట్లా ఉన్నారు, కార్డ్స్ కూడా ఇచ్చి ఇష్యూ చేశారు. ఈసారి కూడా అదే సేమ్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని కరికులర్ యాక్టివిటీ కూడా పేరెంట్స్ కోసం మనం అక్కడ చేస్తాము. యాక్టివిటీలు గత సంవత్సరం మనం చేశాము. సో అదేవిధంగా ఈసారి కూడా యాక్టివిటీ సక్సెస్ అవ్వాలి. అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను. PTM 2.0, parent teacher meeting 2.0 సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తాం. సో ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ కోసం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. ఎక్కడెక్కడ స్ట్రెంత్ తగ్గింది ఆ స్కూల్సే తీసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఈ మోడల్ స్కూల్ కన్సెప్ట్ కూడా మీడియా మిత్రులు కూడా వచ్చే నేను చెప్తున్నాను. సో మీరు ఇప్పుడు వరకు చూస్తే సిచ్యువేషన్ 5,000 నుంచి 10,000 రూపాయలు ఖర్చు ఒక్కొక్క చైల్డ్ మీద. సపోజ్ మీరు టీచర్ శాలరీ క్యాలిక్యులేట్ చేస్తే 15 నుంచి 20 పిల్లలు ఉంటారు. ఒక్కొక్క టీచర్ శాలరీ 1,00,000, 1,50,000. 5,000 నుంచి 10,000 ఖర్చు చేసిన తర్వాత కూడా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ జరగలేకపోతే, ఎడ్యుకేషన్ అంటే సపోజ్ ఇప్పుడు మీరు ఫిఫ్త్ క్లాస్లో ఎవరు పిల్లలు ఉన్నారు, ఒక్కసారి 2, 3, 2 క్లాస్ 3 క్లాస్ ఒక్కసారి బుక్స్ ఇవ్వండి, ఒకసారి టెస్ట్ చేయండి.
ఎందుకు ఈ సమస్య అంటే 5 క్లాసెస్ ఉన్నాయి, టీచర్ ఒకరు ఇద్దరు, వాళ్ళు ఏం చెప్పగలుగుతారు పిల్లలకి, ఎట్లా టీచ్ చేయగలుగుతారు? సో ఈ కొత్త సిస్టంలో ఏం చేస్తున్నాము, పక్కన 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ మాత్రమే, ఈవెన్ 3 కిలోమీటర్ పైన కూడా ఏమేమి ప్రపోజల్స్ ఉన్నాయో మనం కన్సిడర్ చేయలేం. పక్కనే ఒక స్కూల్కి మీరు మీ పిల్లలు పంపించేయండి అమ్మ, అక్కడ 5 మంది టీచర్స్ ఉంటారు, ప్రతి ఒక్క క్లాస్కి ఒక టీచర్ ఉంటారు, కొంచెం చెప్తారు. కొద్దిగా మేము బేసిక్లీ పిల్లలు ఎప్పుడు హై స్కూల్కి వెళ్తారు, కొంచెం ఎడ్యుకేషన్ లెవెల్ బాగానే ఉంటాయి. ఓకే, మీరు చాలా అంటే ఏజెన్సీ సర్వేలు ఉన్నాయి, మీరు ఒక్కసారి ఒక్క ఏజెన్సీ సర్వే చూసుకోండి. 5th class children even plus minus multiplication చేయలేకపోతున్నారు. 5th క్లాస్లో కొంతమంది ఉన్నారు. ఈవెన్ మీరు ఒక స్టోరీ చెప్తే తెలుగులో చదవండి, అవి కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎందుకు? ఒక టీచర్ ఉంటారు, ఇద్దరు టీచర్ ఉంటారు. ఆ ఇద్దరు టీచర్స్ ఎలా ఒక 10 సబ్జెక్ట్ చెప్పగలుగుతారు? ఫస్ట్ క్లాస్ అన్ని చెప్పాలి, సెకండ్ క్లాస్ అన్ని సబ్జెక్ట్ చెప్పాలి, థర్డ్ క్లాస్ కూడా చెప్పాలి, ఎట్లా చెప్పగలుగుతారు? సో ఇది మీరు ఏమని చెప్తున్నారు, మనం రివర్స్ కూడా చేశాం. అప్పర్ కమ్యూనిటీ నుంచి కూడా ఎస్సీ ఎస్టీ ఏరియాస్ స్కూల్ మార్చడం జరిగింది. ఓకే, సో మీరు ఒకటే రెండు ఎగ్జాంపుల్స్తో ఈ మొత్తం పూర్తి ప్రోగ్రామ్ రిజెక్ట్ చేయలేదు. అండ్ ఇది మనం బేసికలీ పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం. అక్కడ అదనంగా టీచర్స్ ఇస్తున్నాం. ఇప్పుడు డిఎస్సి కండక్ట్ చేస్తున్నాం. ఈ డిఎస్సిలో కూడా జిల్లాలో సుమారుగా 1500 నుంచి 1600 టీచర్స్ వస్తారు. ఈ టీచర్స్ ఎక్కడ పంపడం జరుగుతుంది? మోడల్ ప్రైవేట్ స్కూల్స్లోనే పంపడం జరుగుతుంది. ఎక్కడెక్కడ టీచర్స్ తక్కువ ఉన్నాయి. ఓకే, సో ఈ కొన్ని జిల్లా అడ్మినిస్ట్రేషన్స్కి కూడా ఒక 10 నుంచి 15 ఎగ్జాంపుల్స్ వచ్చినాయి. నాకు కూడా గ్రీవెన్సెస్ వస్తున్నాయి. మనం ఇక్కడ ఎంఈఓస్ పంపుతున్నాము. అండ్ మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ కూడా చెప్పాము, మీకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం. సపోజ్ మీరు ఆటో చేసుకుని ఒక 10 minutes మీరు స్కూల్కి పంపిస్తున్నారు, మీకు ఏం ఖర్చు ఉంటే 500 కానీ 700 కానీ మీకు ఆ రూపాయలు ఇస్తాం ఖచ్చితంగా. ఇది పాలసీలో కూడా చెప్పడం జరిగింది. ఓకే, సో ఇది ఒక మంచి స్టెప్. ఓన్లీ జిల్లాలో 409 స్కూల్ మాత్రమే ఇది. కొన్ని కొన్ని ఎస్సీ హ్యాబిటేషన్స్ ఉన్నాయి, ఎస్టీ హ్యాబిటేషన్స్ ఉన్నాయి, తాండాలు ఉన్నాయి, మనం అక్కడ ఏం చేయలేదు. రెండోది, కొన్ని కొన్ని కేసెస్లో ఈవెన్ 8 వరకు క్లాస్ స్కూల్ ఉంటే కూడా హై స్కూల్ కూడా మనం ప్రపోజ్ చేశాం, 9, 10th కూడా చేశాం. ఈవెన్ పాలసీ పరంగా యాక్చువల్గా 35, 40 ఉంటే కూడా కమ్యూనిటీ నుంచి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, సార్ మనం ఇంకా ప్రైవేట్ స్కూల్ నుంచి పిల్లలు జాయిన్ చేయగలుగుతాం స్కూల్లో, మీరు మోడల్ స్కూల్ చేయండి. అది కూడా మనం చేశాం. ఓకే, సో ఈ గ్రీవెన్సెస్ మనం 1 by 1 handle చేస్తున్నాం, బట్ కమ్యూనిటీ కూడా మనకి సపోర్ట్ కావాలి. నేను కేస్ స్టడీస్ మన దగ్గర ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కూడా వెదురుకుప్పం మండలం నుంచి ఇద్దరు వచ్చారు. వాళ్ళేం చెప్తారు, సార్ మీరు ఎక్కువ టీచర్స్ ఇచ్చారు, సో ప్రైవేట్ స్కూల్ నుంచి ఒక 10 నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మనం అక్కడ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిట్ చేశాము. రెండోది, ఎక్కడెక్కడ మనం మోడల్ స్కూల్ చేశాము అక్కడ పేరెంట్స్ 5 టీచర్స్ తీసుకుని కొంతమంది ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో తరలించారు. కొన్ని కొన్ని స్కూల్స్లో ఇంకా పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారు, ఎస్ ఆ స్కూల్ రివర్స్ అవుతుంది, సో మనం కొన్ని రోజులు చూస్తాము, తర్వాత నేను స్కూల్కి పంపిస్తున్నాము, అటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఎన్రోల్మెంట్స్ ఇంకా పెరగాలి, ఇంకా పూర్తిగా ఎన్రోల్మెంట్ కాలేదు, మేబీ 10th కల్లా ఎన్రోల్మెంట్ పూర్తి అవుతుంది. సో మీరు ఏమేమి ఆన్సర్ ఇచ్చారు, నేను క్వశ్చన్ అడిగారు, నేను 10th తర్వాత మీకు పూర్తి నంబర్ ఇవ్వగలను. గత సంవత్సరం సిచ్యువేషన్ ఏమిటి ఫస్ట్ నుంచి 10th వరకు, ఇప్పుడు సిచ్యువేషన్ ఏమిటి ఫస్ట్ నుంచి 10th వరకు, నేను 10th June తర్వాత 10th July తర్వాత మీకు సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సార్ ఇంతవరకు.
ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో 40 నుంచి 45,000 చిల్డ్రన్ ఉన్నారు. మరియు 11th and 12th class చూస్తే 16,000 జూనియర్ కాలేజెస్ చూస్తే పిల్లలు ఉన్నారు. సో ఆల్మోస్ట్ 3 lakh వరకు ఈ బేస్ ఉంది. ఓకే, నా ఎన్రోల్మెంట్స్ ఉన్నాయి, ఎన్రోల్మెంట్స్ ఉంది, కానీ పిల్లలు స్కూల్కి వస్తున్నారు లేదా అక్కడ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. సెకండ్, 10th class తర్వాత కూడా 11th class కూడా డ్రాప్ అవుట్ మనం చూస్తున్నాం, అక్కడ కూడా ఇంప్రూవ్మెంట్ కావాలి. సో నేను ఈ గ్యాప్స్ అడ్మిట్ చేస్తున్నాను. డెఫినెట్గా సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా, టీచర్స్ ద్వారా ఇది ఎన్రోల్మెంట్ ఇంకా పెరగాలి, డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గాలి. సో మన దగ్గర డేటా సెట్ చూస్తే నంబర్స్ చూస్తే చాలా తక్కువ. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను లాస్ట్ ఇయర్ ఎగ్జాంపుల్ చేస్తే 1500 డ్రాప్ అవుట్ 3 లక్షలు, కానీ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఆ సంఖ్య ఎంత ఉంటుంది, ఇది ఫిజికల్గా మనం సర్వే చేయాలి, కమ్యూనిటీ వెళ్ళాలి. So just you give me 1 week time, ఎందుకంటే ఇంకా ఎన్రోల్మెంట్ జరుగుతున్నాయి. ఆ 1 వీక్ టైం తర్వాత we will able to explain.